ఇకపోతే మంచి చేస్తున్నాం, ఇక మౌనం వద్దు. రేవంత్ రెడ్డి మంచి చేస్తూ ఉన్నాడట, ఇక మౌనం పట్టించద్దు మనం. ఏం చేయని కేసీఆరే ఇప్పుడు అక్కడ రజతోత్సవ సభ పెడతా ఉన్నాడు కదా, అంటే అధికారంలో లేడు కేసీఆర్, ఇప్పుడు ఏం చేయట్లేదు. ఆయన్నే అంత పెద్ద సభ పెడుతుండు, అంతమంది జనాలు పోతా ఉన్నారు. మనం గిన్ని చేస్తూ ఉన్నాం, మనం మౌనంగా ఉంటే ఫెయిల్ అయిపోతాం. మనం కూడా సభ పెట్టాలి, డప్పులు కొట్టాలి, బ్యాండ్ బజానా మోగించాలి అంటున్నట్టున్నాడు రేవంత్ రెడ్డి. ముఖ్యమంత్రి అట్లా చెప్తా ఉన్నట్టున్నాడు. ఇక మౌనంగా మంచి చేస్తుండట. ఏడ మంచి చేసిండా? ఎక్కడన్నా మంచి జరిగిందా? మీ ఇంట్లో మంచి జరిగిందా? మీ ఊళ్ళో మంచి జరిగిందా? మీ నియోజకవర్గంలో మంచి జరిగిందా? రాజీవ్ యువ వికాస్ ఏది ఉపాధి కోసం లోన్లు ఇస్తామని చెప్పారు. ఓ లక్షల కొద్ది జనాలు మొత్తం ఉరికి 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 ఉపాధి మన ఏది రాజీవ్ యువ వికాస్ అప్లై చేసుకున్నారు. కానీ ఆ డబ్బులు ఇస్తాడో ఇయ్యడో కూడా తెలియదు. ఒక్కొక్కరైతే ఆఫీసుల చుట్టూ, మీ సేవల చుట్టూ, కలెక్టరేట్ చుట్టూ చెప్పులు అరగంగా తిరుగుతురు ఇప్పుడే. మరి వాళ్ళకి ఆ డబ్బులు వస్తాయో రావో మాత్రం అది దేవునికి ఎరక, ఇక రేవంత్ రెడ్డికే ఎరక. లాస్ట్కి వస్తే గల్లాపెట్ట ఊపి లేం లేవు, మీది మీతోని మీకు అందరికీ ఇద్దామనుకున్నా కానీ పైసలు లేకుండా అయిపోయినాయి అని ఒక మాట చెప్పింది అనుకో, గో అన్నమో గోవింద అయిపోతుంది ఆ కథ. పథకాలు నిర్ణయాలను జనంలోకి తీసుకెళ్ళండి. ఏం పథకాలయా? ఇదేనా రాజీవ్ యువ వికాస్, ఉచిత బస్సు, సన్న బియ్యం, ఐదు వందల గ్యాస్ బుడ్డి, ఇంకేమున్నాయి ఇంకేమున్నాయి ఇక గివే ఉన్నాయి. అయితే ఇక కొత్త అయితే ఏం లేవు. ఈ పథకాలను జనాల్లోకి తీసు అది తీసుకపోకుండా జనాలకు ఆల్రెడీ తెలుసు. ఉచిత అందరి ఇళ్ళల్లో కరెంటు వాడుకుంటారు, ఉచిత కరెంటు వస్తుందని తెలుసు, మహిళలు ఉచిత బస్సు ఎక్కి పోతురు, దాని విషయంలో కూడా వాళ్ళు అలర్ట్గానే ఉన్నారు. ఇక ప్రజల్లోకి కొత్తగా తీసుకెళ్ళి చెప్పాల్సినటువంటి పథకం ఏది ఉన్నది? ఏ పథకం ఉన్నది ప్రజల్లోకి ప్రత్యేకంగా తీసుకెళ్లే పథకం ఏది ఉన్నదయా? ఇక సిఎల్పి మీటింగ్లో పార్టీ నేతలకు సీఎం రేవంత్ రెడ్డి సూచనలు. పార్టీ మీటింగ్లో సిఎల్పి నేతలకు అందరికీ చెప్తాను, ఇక మనం మౌనం పాటించద్దు. రజతోత్సవ సభ కేసీఆర్ పెడుతుండు, మరి కేసీఆర్ పెట్టి రజతోత్సవ సభల మన బట్టలు విప్పినట్టు మాట్లాడిండు అనుకో, మన పథకాల గురించి మన హామీల గురించి ప్రజలకు వివరించి చెప్తే మనం ఫెయిల్ అయిపోతాం. కేసీఆర్ కంటే ముందే మనం ఇచ్చిన పథకాలు, మనం ఇచ్చినటువంటి మనం చేస్తున్నటువంటి పనులు ప్రజలకు ఒకసారి వివరించి చెప్పాలి క్లుప్తంగా. ఎందుకంటే వాళ్ళు నిద్రలో, ప్రజలంతా నిద్రలో ఉన్నట్టున్నారు. వాళ్ళందరూ మేల్కొల్పి డప్పు కొట్టి మేల్కొల్పి చెప్పాలి ఇప్పుడు. అట్లా ఆ రకంగా చెప్తేనే ఇక బాగుంటుందేమో. ఇక నేటి నుంచి జూన్ రెండు వరకు నియోజకవర్గాల్లో తిరగండి. ఇక ఇవాళ నుండి జూన్ రెండు దాకా నియోజకవర్గాలలో తిరగాలంట. ఏ సమాచారం మొత్తం చెప్పాలి. ఇక మేము ఇవి ఇచ్చినాం అవి ఇచ్చినాం అని చెప్పుకుంటా తిరగాలేమో. వచ్చే నెల ఒకటి నుంచి నేను జనంలోకి వస్తా. అగో ముందుగా మీరు తిరుగుర్రి. వచ్చే నెల ఒకటి నుంచి ఏప్రిల్, ఇప్పుడు ఇది ఏప్రిలా, మే, జూన్, ఆ జూన్ ఒకటి నుంచి నేను జనంలోకి వస్తా. వచ్చే నెల ఒకటి నుంచి మే, ఏప్రిల్, మే నుండి రేవంత్ రెడ్డి జనంలోకి వస్తాడు. ఇక నేటి నుంచి ఇవాళ నుంచి జూన్ రెండు వరకు నియోజకవర్గాల్లో మీరంతా తిరగండి. ఇక సోషల్ మీడియాలో దుష్ప్రచారాన్ని తిప్పికొట్టండి. ఇక ముందుగాల ఇంకొక విషయం ఇక్కడ మంచిగా అర్థం చేసుకోరు. ముందుగాల సిఎల్పి మీటింగ్లో పార్టీ నేతలకు సీఎం చెప్పిండట. ఈ సిఎల్పి నేతలో సిఎల్పి మీటింగ్లో పార్టీ నేతలకు రేవంత్ రెడ్డి ఎందుకు చెప్పిండంటే, ఈ పార్టీ నేతలంతా నియోజకవర్గాల్లో తిరగాలి. రేవంత్ రెడ్డి ముందుగాల రాడు, ఎందుకంటే ఆయన ముందు వస్తే తిట్లు ఆయన కంటుతాయి. గందుకే ముందుగాల ఈ నాయకులందరినీ పంపిస్తాడు అన్నట్టు నియోజకవర్గాల. వీళ్ళందరూ తిరుగుతారు, శబాష్ బాగుంది మీ పాలన, అద్భుతంగా ఉంది, మంచిగా ఉందని పూలు చల్లిర్రు అనుకో, అప్పుడు వెనకాలకి వెళ్ళి ఈయన జూన్ రెండో తారీఖున వచ్చే నెల ఒకటో తారీఖున ఈయన బయటకు వస్తాడు. పుసుక్కన కర్రలు గిట్లా మరినే అనుకో, పూలకు బదులు తిట్ల వర్షం కురిసిందనుకో, తిట్ల పూలు కురిసినాయి అనుకో, ఇక రాడిగా. ఇక మీరే తిరుగుర్రి, లేకపోతే బయటకే రాడిగా. ఏమ ఏదో ఒకటి చెప్పుకుంటారు, ఢిల్లీకి పోవాలన్నా లేకపోతే ఇంకేదన్నా మీటింగ్ ఉందనో, ఇంకో దగ్గర రాహుల్ గాంధీ ప్రత్యేకమైనటువంటి మీటింగ్ అను ఏదో చెప్పేసి ఆయనతో దాటే ప్రయత్నం చేస్తాడు అట్లా. అందుకే భయానికి ముందుగాల నేతల్ని పంపించి చూస్తున్నట్టు ఎట్లా ఉన్నది గాడ్పు, గాడ్పు మంచిగా ఉంటే బయటకు వస్తాడు, గాలి మంచిగా లేదనుకో వెనకకు పోతాడు. ఇక ఇక సోషల్ మీడియాలో దుష్ప్రచారాన్ని తిప్పికొట్టండి అంటే మీరు కూడా సోషల్ మీడియాలో దుష్ప్రచారాన్ని తిప్పికొట్టండి. ఇక బీజేపీ బీఆర్ఎస్కు ధీటుగా బదులివ్వండి. బీజేపీకి బీఆర్ఎస్కు ఈ రెండింటికి బదులుగా ధీటుగా బదులివ్వండి. కులగణన మోదీ సర్కారుకు మరణశాసనం, అందుకే తెలంగాణ సర్కారుపై ప్రధాని విమర్శలు. కులగణన మోదీ సర్కారుకు మరణశాసనం అంట. ఈయన కులగణన చేయంగానే మోదీ సర్కారుకు మొత్తం మరణశాసనం లెక్క అయిపోయిందంట. అంటే భయం, రేవంత్ రెడ్డి కులగణన చేస్తే మోదీకి భయం పుట్టింది. గందుకే రాహుల్ గాంధీ ఏం చెప్తా ఉన్నాడు, మొన్న ఒకటి పెద్ద బుక్ పట్టుకొచ్చింది డైరీ. ఈ డైరీలో దేశవ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ కులగణన చేయిర్రి, మరి ఆ బుక్కులనే రాయాలన్నట. మరి అందులో ఏమున్నదో ఏమో, మరి వజ్రాయుధం ఉన్నదో మరి అందులో, మరి అందులో అందులో పెన్ను, మరి పెన్ను అందులోనే పారుతుందో మరి ఆ బుక్కులో రాయాలంట. పట్టుకొచ్చింది కదా మొన్న. అందుకే తెలంగాణ సర్కారుపై ప్రధాని విమర్శలు. ఇక పార్టీ లైన్ దాటితే ఎవరిని ఉపేక్షించం, మంత్రివర్గ విస్తరణపై ఎవరు మాట్లాడొద్దని వార్నింగ్. ఈ మంత్రివర్గ విస్తరణ ఎమ్మెల్సీ ఎన్నికలు అయిపోగానే ఇస్తా అన్నాడు.
ఆశ పెట్టిండు. ఎమ్మెల్సీ ఎన్నికలు అయిపోయినాయి, ఏదో సురుకులు గట్టిగానే తగిలినట్టున్నాయి. నువ్వు నాకు మంత్రి పదవి ఇస్తావా ఇయ్యవా, ఇయ్యకపోతే నీ పని చేస్తా అన్నట్టున్నారు ఒక్కొక్కరు. ఇంకొక విష ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే అందులో తీన్మార్ మల్లన్న కూడా పాపం సాటుకు పోయి అడిగినట్టున్నాడు, నాకు కూడా మంత్రి పదవి కావాలని. మంత్రి పదవి ఇవ్వడం కాదురా నాయన, నిన్ను పార్టీ నుండే వీకెత్తున్నాం అన్నట్టున్నాడు రేవంత్ రెడ్డి. ఆయనతో నటరాజన్ మీనాక్షి రాగానే పార్టీ నుండి తీసేసిరు. తీసేయంగానే తీన్మార్ మల్లన్న ఏం చేసిండు, పోయిండు కేసీఆర్ మన ఇది కేటీఆర్ను హరీష్ను ఇద్దరిని కలిసి, ఆయన డైరెక్ట్ డైరెక్ట్ కలిస్తే ప్రజల్లో వ్యతిరేకత వచ్చేస్తుందేమో అన్నటువంటి ఆలోచనతోని బీసీ బీసీ వర్గీకరణ పైన, బీసీ రిజర్వేషన్ల పైన మీ మద్దతు నాకు కావాలి, మనం అందరం కలిసి ఫైట్ చేద్దాం అని ఈ రకంగా కేటీఆర్ను హరీష్ రావును కలిసిండు. కలవాల్సిన పరిస్థితి ఏనా? గతంలో తీన్మార్ మల్లన్నను జైల్లో పెట్టి పదిహేను నెలలు ఇరవై పదిహేను రోజులు ఇరవై రోజులు జైల్లో పెట్టి నానా తిప్పలు పెట్టినటువంటి పరిస్థితి. మరి అట్లాంటి సిచ్యువేషన్లో ఇవాళ తీన్మార్ మల్లన్న పోయి కేటీఆర్ను ఇటు హరీష్ రావును కలవాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? గతంలో తీన్మార్ మల్లన్న వాస్తవానికి కేసీఆర్కు దగ్గర పనిచేసినటువంటి వ్యక్తి. ఆడ కూడా ఎమ్మెల్ అక్కడ ఏమైంది, ఎమ్మెల్సీ టికెట్ ఇవ్వకపోతే పక్కకు పోయిండు, టికెట్ ఇయ్యనందుకు. మళ్ళీ ఇక్కడ మంత్రి పదవి ఇయ్యలేదని అటు దుంకిండు. ఇది తతంగం. మల్లన్నది కూడా బాగానే ఉన్నది. అట్లా కాకుండా ఇంకా కొంతమంది ఎమ్మెల్యేలు కూడా మంత్రి పదవి అడిగినట్టున్నారు. వాళ్ళందరూ రేవంత్ రెడ్డిని పక్కకు పెట్టి ఢిల్లీ రాహుల్ గాంధీకి ఫోన్లు కొట్టినట్టున్నారు. లేకపోతే వాళ్ళకు కూడా డబ్బులు ఉంటాయి కదా, వాళ్ళు కూడా ఫ్లైట్లు మాట్లాడుకున్నారు, డైరెక్ట్ ఢిల్లీకి పోయారు, రాహుల్తో డీల్ చేసుకున్నారు. ఏ రేవంత్ రెడ్డి ఏందా, నేను తీసేస్తే పోతాడు, మీకు ఎందుకు పోరి, ఈ మధ్యలో మంత్రివర్గ విస్తరణనే లేదు, స్థానిక ఎన్నికలు అయిపోయేదాకా పెట్టారనుకుంటా నాకు తెలిసి. ఎందుకంటే విమర్శలు బాగానే వచ్చేటట్టున్నాయి. రేవంత్ రెడ్డికి కావాల్సినటువంటి ముడుపులు దక్కట్లేదు. ఫస్ట్ ఆయన మంత్రి పదవి ఇవ్వాలంటే ఎవరికి ఇస్తాడో ఆయనకే తెలుసు. ఇక ఆయనకు ఆల్రెడీ డిసైడ్ చేసుకున్నాడు ఎవరెవరికి ఇవ్వాలి, ఎక్కడి నుండి పెద్ద పెద్ద ముడుపులు అందితే అక్కడికి మంత్రి పదవి పంపిస్తాడు అన్నట్టు. ఇక రాష్ట్రంలో సర్కారు కొలువుదీరిన ఏడాదిన్నర కాలంలోనే ఎన్నో మంచి పనులు చేశామని కూడా వాటిని ప్రజల్లోకి తీసుకెళ్లాలని పార్టీ నేతలకు సీఎం రేవంత్ రెడ్డి సూచించారు. ఎమ్మెల్యేలు ప్రతి గ్రామంలో పర్యటించేలా కార్యాచరణ చేపట్టాలని కూడా అన్నారు. మౌనంగా ఉండొద్దని బీజేపీ బీఆర్ఎస్ పార్టీ నేతలకు ధీటుగా బదిలివ్వాలని చెప్పారు. మంగళవారం హైదరాబాద్లోని నోవాటెల్ హోటల్లో మొత్తానికి సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన కాంగ్రెస్ శాసనసభ పక్షం ఇక సీఎల్పీ సమావేశం జరిగింది. ఇందులో P C C chief Mahesh Kumar Goud, deputy C M Bhatti Vikramarka, పలువురు మంత్రులు, పార్టీ ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ మొత్తానికి పలు అంశాలపైన వారికి దిశానిర్దేశం చేశారు. ఏడాదిన్నర కాలంలోనే మనం ఆరు గ్యారంటీలతో పాటు సన్నబియ్యం లాంటి సంక్షేమ పథకాలు అమలు చేశాం. సన్నబియ్యం లాంటి సంక్షేమ పథకాలు ఇది ఒక్కటి మంచిగా ప్రజల్లోకి వచ్చినట్టున్నది, అమలు చేశాం. ఇక పదేళ్ల తర్వాత కులగణన చేపట్టాం. ఎన్నో ఏండ్ల డిమాండ్గా ఉన్నటువంటి ఎన్ని ఉన్న ఎస్సీ వర్గీకరణకు కూడా చట్టబద్ధత కల్పించాం. ఇక బీసీ రిజర్వేషన్ బిల్లును కూడా ఆమోదించుకున్నాం. రైతుల భూ సమస్యలకు కారణమైనటువంటి ధరణి స్థానంలో భూభారతి లాంటి కొత్త పోర్టల్ అందుబాటులోకి తెచ్చాం. కానీ వాటిని అనుకున్న స్థాయిలో ప్రచారం చేసుకోలేకపోతున్నాం. అబ్బా, ధరణిని తీసుకొచ్చిండట. ధరణిని తీసుకొచ్చినాం, ఎస్సీ వర్గీకరణ చేసాం, బీసీ రిజర్వేషన్లు కల్పించే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా బీసీ రిజర్వేషన్లు అంటే రేవంత్ రెడ్డికి పడనే పడది. బీసీ రిజర్వేషన్లు ఇస్తున్నామని మోదీకి ఇట్లా చెప్పిండు అనుకో, పార్లమెంట్లో బీసీ రిజర్వేషన్లకు బిల్ పాస్ అవుతుందంటే ముఖ్యంగా వ్యతిరేకించేటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి. కానీ మనకు ప్రజల్ని మభ్యపెట్టేటువంటి ఆలోచనతోని జంతర్ మంతర్కి పోయి ధర్నా చేస్తూ ఉన్నాడు. ఎందుకు ధర్నా చేస్తున్నట్టే బీసీ రిజర్వేషన్లు మాకు నలభై రెండు శాతం కల్పించండి, లేకపోతే మేము ఇక్కడ నుండి పోం, ఇక ఇవన్నీ నాటకాలు, నాటక ప్రదర్శన చేస్తూ ఉన్నాడు. ఇంకొకటి ధరణి తీసేసి భూభారతి తీసుకొచ్చినామంటుండు. ధరణిని ధరణిలో ఏం ప్రాబ్లమ్స్ ఏమున్నాయి? ధరణి బ్రహ్మాండంగా నడిచింది. కొత్త కావాలంటే ధరణిలోనే ఇంకా కొన్ని ఆప్షన్స్ పెట్టి క్లియర్ చేసేది ఉండే. మొత్తం పోర్టలే వీకి పారేసి కొత్త పోర్టల్ పెట్టుడు, ఖర్చుతో కూడుకున్న పని ఇదంతా. అన్ని ఖర్చు పెట్టే పనే తప్ప ఒక్కటి కూడా మరి ఉన్నదయా దీన్ని మంచిగా మరి ఇంకో రకంగా తీర్చిదిద్దుదాం, దీన్ని వేరే రకంగా చేద్దాం అనే ఆలోచన మాత్రం లేదు. ఇంకా దీన్ని విషయంలోనట ప్రచారం చేయాలంట. ప్రచారం మనం అన్ని పనులు చేస్తున్నాం మిత్రులారా, ఎమ్మెల్యేలారా, మనం ప్రచారం చేసుకోకనే వెనకబడిపోతున్నాం. లేకపోతే మన మన గురించి ప్రజలంతా మొత్తం గుసగుస పెట్టుకుంటారు. రాజే రాజు, మామూలు రాజు కాదు, ఇట్లాంటి రాజు ఇక మళ్ళీ ఎప్పుడు రాడు, ఈ రాజే మాకు కావాలనుకుంటారు రాష్ట్ర ప్రజలంతా. కానీ వాటిని అనుకు <clears throat> మీరు ఆలోచన చెయ్యరు. ఇలా రేవంత్ రెడ్డే కావాలనుకుంటుర్రా ప్రజలంతా? ముఖ్యమంత్రిగా మళ్ళా పది సంవత్సరాలు కూడా ఇంకా ఐదు సంవత్సరాలు రేవంత్ రెడ్డే ఉండాలి అనుకుంటుర్రా? మరి ఈ రేవంత్ రెడ్డి ఎప్పుడు పోతే మంచిగుండ్రా అనుకుంటుర్రా? మీకు కూడా వినిపిస్తూ ఉంటుంది, మీకు కూడా అర్థమవుతూ ఉన్నది పాలన ఎట్లా ఉన్నది. కాటిని కానీ వాటిని అనుకున్న స్థాయిలో ప్రచారం చేసుకోలేకపోతున్నాం. ప్రభుత్వం తీసుకున్న ఇలాంటి గొప్ప నిర్ణయాలను జనాల్లోకి తీసుకెళ్లాల్సినటువంటి మౌనం మనం ఇక మౌనంగా ఉండట ఉంటున్నందువల్లే ఇక ప్రతిపక్షాలు రెచ్చిపోతున్నాయి. ఫేక్ న్యూస్తో మన ప్రభుత్వంపై సోషల్ మీడియాలో మొత్తానికి వేదిక నిత్యం బురద జల్లుతున్నాయి. బీఆర్ఎస్ బీజేపీ చేస్తున్న దుష్ప్రచారాలను కూడా ఎమ్మెల్యేలు, ఎంపీలతో పాటు కాంగ్రెస్ శ్రేణులంతా అదే సోషల్ మీడియా వేదికగా మొత్తానికి తిప్పికొట్టాలని సూచించారట. ఇక సన్న బియ్యం గురించి మాట్లాడిండు అయ్యా రేవంత్ రెడ్డి. చూడరు, ఇక సన్న బియ్యం మన బ్రాండ్, సన్న బియ్యం రేవంత్ రెడ్డి బ్రాండ్, అది మన పథకం. అవు పథకం బ్రహ్మాండంగా ఉన్నది. మీ పాలన కాల వ్యవధి అయిపోయేదాకా ఈ పథకం బ్రహ్మాండంగా నడిస్తే అది మీ బ్రాండ్ అనుకోవచ్చు. సంవత్సరం ఇచ్చి ఆయనతో బ్రాండ్కు గుండుసున రంధ్రం పొడిచినవి అనుకో, బ్రాండ్ పోయి ఏమవుతుంది?
ఇంకా ఇంకా వేరే అయిపోతుంది. ఇక దానికి పదం దొరకట్లేదు కానీ వేరే అవుతుంది. ఇక మన పేటెంట్ సన్న బియ్యం, భూభారతి, ఇందిరమ్మ ఇండ్లు, ఎస్సీ వర్గీకరణ అనే నాలుగు ఆయుధాలను నేను మీకు అందిస్తున్నా. అయ్యా ఎమ్మెల్యేలకు అందిస్తుంటట. ఏం ఆయుధాలు? సన్న బియ్యం ఆల్రెడీ ఇచ్చేసిండట. ఇక భూభారతి, ఇందిరమ్మ ఇండ్లు, ఎస్సీ వర్గీకరణ అనేటువంటి నాలుగు ఆయుధాలు మీకు అందిస్తున్నా. వీటిని పట్టుకొని ప్రజల్లోకి పోర్రి, వీటిని పట్టుకొని జనాల్లో తిరగండి. అగో నేను చెప్పిన కదా, వీటిని పట్టుకొని జనాల్లో తిరగండి. పార్టీ ప్రభుత్వం ప్రతిష్ట ఇక పెరిగితేనే ఏ నాయకుడికైనా భవిష్యత్తు ఉంటుంది. మనం ఎంత మంచి చేసినా ప్రజల్లోకి తీసుకెళ్ళకపోతే ప్రయోజనం ఉండదు. ఇక మళ్ళీ గెలవాలంటే ఇప్పటి నుంచే ప్రజల్లోకి వెళ్ళాలి. మీ నియోజకవర్గాల్లో ఏం పనులు కావాలో, ఎన్ని నిధులు అవసరమో ఒక నివేదిక తయారు చేసుకోండి. నేను ఒక్కో ఎమ్మెల్యేను కలిసేందుకు కూడా సమయం ఇస్తా, ఆ సమయం కేటాయిస్తా. మీ నియోజకవర్గాల్లో పెండింగ్లో ఉన్నటువంటి అన్ని పనులను పూర్తి చేసే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది. అందరికీ పైసలు ఇస్తాడట ఎమ్మెల్యేలారా. ప్రతి <clears throat> నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఒక్కసారి మంచిగా అర్థం చేసుకోరు. అందరట మీ నియోజకవర్గాల్లో ఎలాంటి సమస్యలు ఉన్నాయో అవన్నీ ఒక నివేదిక రాసుకొని మరి గిన్ని ఖర్చు అవుతాయి అని చెప్తే ఆ పేమెంట్ మొత్తం సింగిల్ పేమెంట్లో ఇచ్చేస్తాడట. <clears throat> Single పేమెంట్లో మీకు అప్పచెప్తాడు. మీ నియోజకవర్గం అంతా అభివృద్ధి చేసుకోండి. ఇక చెప్పుడైతే మంచిగా ఉంటాయి, పైసలు ఎన్నంటే అన్ని ఇస్తాడట. ఆడ రూపాయలు లేవంటాడు, మళ్ళీ పైసలు ఎన్నంటే అన్ని ఇస్తా అంటాడు. ఈ మాటలు ఏందో అసలు అర్థమే కాదు.